Hello అండి, ఇది రేపు నిఫ్టీ ఎలా ఉంటుందో దానిపైన అనాలిసిస్ వీడియో. నిన్నటి అనాల్ ఇది నిన్నటి అనాలిసిస్. నిన్న పైన ఇచ్చిన లెవెల్స్ ఇరవై మూడు ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, దానిపైన ఇరవై మూడు వేల డెబ్బై ఆరు, దానిపైన లెవెల్ ఇరవై మూడు వేల రెండు వందల ఆరు. ఈ త్రీ లెవెల్స్ ఇచ్చిన ఉండే పైన రెసిస్టెన్స్ లెవెల్స్. ఇక్కడ ఇరవై మూడు వేల పైన చాలా లెవెల్స్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఉండే. ఈరోజు మళ్ళీ గ్యాప్ అప్ ఓపెన్ అయింది నిఫ్టీ. గ్యాప్ ఓపెన్ అయ్యి నిన్న ఇచ్చిన లెవెల్ రెసిస్టెన్స్ లెవెల్ని సపోర్ట్ చేస్తూ కరెక్ట్ ఇరవై మూడు వేల రెండు వందల పదహారు వరకు పోయి మళ్ళీ ఇక్కడ వన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర క్లోజ్ అయింది. దీని తర్వాత వచ్చేసి ఈ లెవెల్ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంపార్టెంట్ లెవెల్స్ ఇది క్రాస్ చేస్తే రెండు వందల ఇరవై మూడు రెండు వందల ఇరవై క్రాస్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ లెవెల్ అరౌండ్ ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై దగ్గర ఉంది. దాని తర్వాత ఇరవై మూడు వేల ఐదు వందల అరవై దగ్గర ఉంది. చార్ట్ చూసుకుంటే గత నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా అప్ ట్రెండ్లోనే ఉంది market. Four days correct Monday నుంచి అప్ ట్రెండ్లోనే ఉంది. స్ట్రైట్ అప్ ట్రెండ్లోనే రెండు గ్యాప్ అప్ ఓపెనింగ్లు అయినాయి. సో సో రేపు ఫ్రైడే, ఈరోజు ఎక్స్పైరీ అయిపోయింది నిఫ్టీది. సో రేపు ఇంట్రాడే లెవెల్స్ ఒకసారి చూసుకుందాం. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్. రేపు కూడా గ్యాప్ అప్ ఓపెనింగ్ అయ్యి ఇరవై మూడు వేల రెండు వందల పైన ఓపెన్ అయ్యి ఇక్కడ సపోర్ట్ తీసుకొని పోతే వంద నూట యాభై పాయింట్లు మీదికి వెళ్ళే ఛాన్స్ ఉంది.
రేపు పైన గ్యాప్ అప్ ఓపెన్ అయినా సైడ్ వేస్ ఓపెన్ అంటే ఈరోజు ఎక్కడ క్లోజ్ అయిందో దాని దగ్గరలో ఓపెన్ అయ్యి అక్కడ కొంతసేపు ఉండి పైనకి వెళ్తే దానిపైనకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. అదే నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా పైన గ్యాప్ అప్ ఓపెనింగ్ అవుతుంది, పైకి వెళ్తుంది. సో రేపు మళ్ళా శుక్రవారం ఈ వారంలో పెట్టుకున్న ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరూ రేపు క్లోజ్ చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అంటే మళ్ళా శనివారం ఆదివారం ఇది తీటా డీకే ఉంటుంది. నెక్స్ట్ వీక్కి క్యారీ ఫార్వర్డ్ చేసుకోకుండా నార్మల్గా శనివారం అది శుక్రవారం సెల్లింగ్ ఎక్కువ ఉంటుంది, సెల్లింగ్ ఉంటుంది. సో రేపటి స్ట్రాటజీ వచ్చేసి ఆప్షన్ బయింగ్కి గ్యాప్ అప్ వచ్చినా ఓపెన్ అయినా సైడ్ వేస్ ఓపెన్ అయినా పైకి వెళ్ళొచ్చు. అదే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఈ ఇక్కడ దీనికి స్ట్రాంగ్ సపోర్ట్ ఇరవై మూడు వేల ఒక వంద, twenty three thousand one hundred. ఇది బ్రేక్ అయితే మళ్ళా కిందికి హండ్రెడ్ పాయింట్స్ పోయే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక గ్యాప్ కూడా ఉంది, అది పోతే నెక్స్ట్ వీక్ ఆ గ్యాప్ వరకు కిందికి వెళ్ళవచ్చు. ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్లో చూసుకున్నా కానీ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత మళ్ళీ ఇరవై మూడు వేల ఆల్మోస్ట్ నాలుగు వందల దగ్గర ఉంది. నేనైతే రేపు కిందికి రావచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి పైకి వెళ్ళింది నిఫ్టీ, అప్వర్డ్ మూమెంట్లోనే ఉండే. ఇంకా పైకి వెళ్ళాలంటే ఒక మేబీ ఒక రిట్రేస్మెంట్ ఉండొచ్చు, కొంచెం కిందికి వచ్చి మళ్ళా పైకి వెళ్ళే ఛాన్సులు ఉన్నాయి. ఇదండి నా అనాలిసిస్. రేపు మళ్ళీ రేపు పొద్దున ఇది లైవ్ ట్రేడింగ్లో కలుద్దాం. Thank you.